Okay sir.
అందరికీ నమస్కారం. ముందుగా మనకు శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తరువాత రోజు మనకు ధ్యానం చేసుకునే అవకాశం ఇస్తూ, మనల్ని మనకు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తూ, మనం ఆత్మలము అని మన మనసులో స్థిరపడేటట్టు చేస్తున్నటువంటి మన సద్గురు దంపతులు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారికి, బ్రహ్మవిద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి గారికి నా ధన్యవాదాలు, పాదాభివందనాలు. తర్వాత ఈ జూమ్లో పాల్గొన్నటువంటి అందరు మిత్రులకు, జ్ఞానమిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, సార్ రాసినటువంటి ధ్యాన శక్తి పుస్తకంలోంచి మూడో కన్ను అనే విషయం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. సాధారణంగా మూడో కన్ను అనేదానికి మనకు ఏం గుర్తొస్తుందంటే శివుడు గుర్తొస్తాడు. ఎందుకంటే మనకు మొదటి నుంచి శివుడికి మూడో కన్ను ఉందని చిన్నప్పటి నుంచి పురాణాల్లో, దాంట్లో కథల్లో చెప్తూ ఉంటారు. ఆ మూడో కన్నుతో శివుడు మన్మధుడిని కాల్చేశాడు అని ఆ విధంగా చెప్తుంటారు. కాబట్టి మనకు మూడో కన్ను అనగానే శివుడు గుర్తొస్తుంటాడు. కానీ ఈ సాధనా మార్గంలోకి వచ్చిన తర్వాతనే మనకు మూడో కన్ను అనేటువంటి దాని గురించి కొంచెం తెలుస్తుంది. అంటే మూడో కన్ను ఉంటే గాని మనకు ముక్తి రాదు అనేటువంటి విషయం. మూడో కన్ను వస్తే కానీ మనకు ముక్తి రాదు. అంటే ఈ సాధనలో మనం కోరుకునేది ఏంది? ముక్తి రావాలని కోరుకుంటాం. కాబట్టి ఈ మూడో కన్ను ఉంటే గాని ముక్తి రాదు అని మనకు తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు అందరు ఏం చేస్తారంటే ముక్తి కావాలని చెప్పేసి పుణ్యకార్యాలు చేస్తారు. పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు, దానాలు చేస్తారు, ధర్మాలు చేస్తారు, గోదానము, భూదానము ఇట్లా ఏదో చేస్తూ ఉంటారు. దీనివల్ల పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు. దీనివల్ల మనకు వచ్చేది ఏంటంటే పుణ్యమే, కానీ మోక్షం రాదు. పుణ్యమే కానీ మోక్షం రాదు అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. కాబట్టి మోక్షం రావాలంటే మనము మూడో కన్ను సంపాదించాలి. మూడో కన్ను ద్వారానే మనకు మోక్షం వస్తుంది. కానీ మూడో కన్ను ఎలా వస్తుంది? ధ్యానం చేయకుండా, ధ్యానం చేస్తేనే మూడో కన్ను వస్తుంది. కానీ ధ్యానం చేయకుండా ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా కానీ ఈ మూడో కన్ను రాదు అనేటువంటి విషయం మనము తెలుసుకోవాలి. మూడో కన్ను రాకుండా ముక్తి రాదు. కాబట్టి ముక్తి లేనివాడు ఎలా ఉంటాడు? ఎప్పుడు ఈ జన్మమరణ చక్రంలో తిరుగుతూ ఉంటాడు. అంటే ఏంటి? పుట్టుక, చావు, రావడము, ఇక్కడ అనుభవించడం, ఎంజాయ్ అనుకుంటాడు, పోతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. కానీ కొన్ని జన్మల తర్వాత ఈ దుఃఖాలు, ఈ కష్టాలు భరించలేక దీని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయము ఒక్కసారి యోచిస్తాడనమాట. దానికి మార్గం ఏమిటి అని ఒక లోపల తపన బయలుదేరుతుంది. ఆ తపన బయలుదేరినప్పుడు అప్పుడు ఒక సద్గురువు అతని జీవితంలో ప్రవేశిస్తాడు. ప్రవేశించి, నాయనా నువ్వు సాధన చేయాలి, సాధన చేసి ధ్యానం చేసి మూడో కన్ను సంపాదిస్తేనే నీకు ముక్తి వస్తుంది అని చెప్పి చెప్తాడు. అంటే పత్రిగారు చెప్పినట్లు ధ్యానం వల్లనే జ్ఞానం, ఆ జ్ఞానం వల్లనే ముక్తి వస్తుంది అని చెప్పి చెప్తారు అనమాట. అప్పుడు వీడికి అన్వేషణ అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఏమన్వేషణ అంటే ఎలా మనము ఈ ధ్యానం చేసి మూడో కన్ను సంపాదించాలి అనేటువంటిది ఆ సాధన చేయాలని చెప్పి అప్పుడు అనిపిస్తుంటుంది అన్నమాట. అప్పుడు మనకు ధ్యానం ఏంది, సరైన ధ్యానం అంటే ఏమిటి, సరైన ధ్యానం ఏమిటి, ధ్యానం చేస్తే ఏం జరుగుతుంది, ధ్యానం వల్ల జ్ఞానం ఎలా వస్తుంది, ఈ జ్ఞానం వల్ల మోక్షం ఎలా వస్తుంది, ఈ మూడవ కన్ను అంటే ఏమిటి, దీనివల్ల ఏం ప్రయోజనం అని ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తూ ఉంటాయి. పత్రిగారు తులసీదళంలో ఏం చెప్పారంటే, ధ్యానము అంటే ధీ ప్లస్ యాన్ అన్నారు. ధీ అంటే సూక్ష్మ శరీరము, యాన్ అంటే యానం, అంటే ప్రయాణం అన్నమాట. అంటే సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేయడమే ఈ ధ్యానము అని చెప్పి చెప్పారు. ఇది పత్రిగారి జీవితంలో ఈ మూడో కన్ను గురించి ఒక సంఘటన ద్వారా తెలుసుకున్నారు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఏమిటంటే, ఒకరోజు కర్నూలులో ఉన్నప్పుడు ఆయన తన స్నేహితులతో కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారట. అప్పుడు హైదరాబాద్ నుంచి ఆయన ఇంకొక స్నేహితుడు రామచంద్రారెడ్డి గారిని ఫోన్ చేసి, మీరేంది నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఏమిటి అని అడిగట. అడిగితే, నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నట్టు నీకెలా తెలుసు అని పత్రిగారు ప్రశ్నించారట. నేను నా మూడో కన్నుతో చూశాను, కాబట్టి చెప్పగలుగుతున్నాను అన్నట్ట. అయితే ఎవరెవరు ఉన్నారో చెప్పు అన్నారట. ఎందుకంటే పత్రిగారికి డౌట్ కన్ఫర్మ్ చేసుకున్న దానికి చెప్తే అప్పుడు ఆయన తెలిసిన వాళ్ళ పేర్లు చెప్పి, తెలియని వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎలా ఉన్నారు అని చెప్పి చెప్తారట. అప్పుడు పత్రిగారికి కన్ఫర్మ్ అవుతుంది, అంటే మూడో కన్ను ద్వారా తెలుసుకోగలమని. అప్పుడు ఆయన అడుగుతారట, ఈ మూడో కన్ను ఎలా సంపాదించాలి అని అడుగుతారట. అడిగితే ఆయన చెప్పారట, శ్వాస మీద ధ్యాస, ధ్యానం పెట్టి చేస్తే, తీవ్ర ధ్యానం చేస్తే మనకు మూడో కన్ను వస్తుంది అని చెప్పారట. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఈ మూడో కన్ను కోసము చాలా తీవ్రంగా 3 నెలలు ఇంట్లోంచి బయట రాకుండా తీవ్రమైనటువంటి శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేశారట. చేసినప్పుడు అప్పుడు ఆయనకు ఈ దివ్యచక్షు ఉత్తేజితమైంది. ఈ మూడో కన్నును దివ్యచక్షు అని కూడా అంటారన్నమాట. అప్పుడు తెరుచుకున్న తర్వాత ఏమవుతుందంటే ఆయనకు మొట్టమొదట తన జన్మలు, జన్మ పరంపరంగా తెలుసుకున్నారు. తర్వాత తర్వాత వాళ్ళ జన్మలు తెలుసుకున్నారు. తర్వాత ఈ లోకాలన్నీ చూశారు. తర్వాత బ్రహ్మాండమంతా కూడా చూడగలిగారు. దీంతో ఆయన ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞానిగా అయ్యారు. ఈ విధంగా ఈ మూడో కన్ను వల్ల మనము ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము పొందవచ్చు అని తెలుసుకున్నారు అనమాట. కానీ ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఎందుకు అనేటువంటి తెలుసుకున్నారు అనమాట. తెలుసుకున్న తర్వాత అప్పుడు ఏం చేశారు గురువు గారు సదానంద యోగి గారి దగ్గర ఆయన ఏం చెప్పారంటే, ఆయన నువ్వు తెలుసుకున్న తర్వాత ఈ తెలుసుకున్నటువంటి నీ ధ్యానము అందరికీ బోధించు అన్నారట. అప్పటి నుంచి పత్రి గారు ఈ ధ్యాన బోధ, జ్ఞాన బోధ మొదలుపెట్టారు అని చెప్పి తెలుసుకున్నాం. కానీ ధ్యానం ఎందుకు చేయాలి అనేటువంటి విషయం కొద్దిగా తెలుసుకుందాం. ఇప్పుడు ధ్యానం ఎందుకు చేయాలంటే, ఇప్పుడు మనకు ఈ ఆత్మతో ఎందుకు మనము మానవుడు అంటే ఏంది? శరీరము, మనసు, ఆత్మ. కానీ మనం ఆత్మను ఎందుకు చూడలేకపోతున్నామంటే మనసు మలినం కావడం వల్ల ఆత్మతో మనము చేరువగాకోలేకపోతున్నాం. కాబట్టి ఈ మలినము పోవాలి అంటే శుద్ధి కావాలి. ఈ ధ్యానం చేయడం వల్ల, ధ్యానం చేస్తే హృదయ శుద్ధి కలుగుతుంది, అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. అంతఃకరణం నిర్మలం కావాలి, నిర్మలత్వం కొరకే మనం ధ్యానం చేయాలి అనేటువంటి తెలుసుకోవాలి. అలా శుద్ధము నిర్మలము అయిన మనసులోనే భగవంతుడు ఉంటాడు. శుద్ధము నిర్మలమైన మనసులోనే భగవంతుడు ఉంటాడు అని చెప్పి మనము తెలుసుకోవాలి. అప్పుడు అప్పుడు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అప్పుడు దివ్యనేత్రం తెరుచుకుంటుంది అంటారు. అంటే వాసన లేని హృదయంలోనే వాసుదేవుడు ఉంటారు అని చెప్పి గురువులు అంటారు అన్నమాట. కాబట్టి ధ్యానం ద్వారా ఏమవుతుంది? దివ్యచక్షు ఉత్తేజితమవుతుంది. అప్పుడు సర్వలోకాలు చూడగలము, సర్వలోక వాసులను కలిసి వారి దగ్గర జ్ఞానాన్ని పొందగలము, సర్వలోక రహస్యాలు కూడా తెలుసుకోగలము, సర్వలోక ఆనందాలు కూడా పొందుతాము అని చెప్పి పత్రిగారు చెప్పారు. బ్రహ్మజ్ఞాని అవుతారు. ఇప్పుడు ధ్యానం ద్వారా వచ్చిన దివ్యనేత్రం ద్వారా ఏం తెలుసుకుంటాం ఇంకా అంటే, మనం ఏమిటి, మనం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి పోతున్నాము, మనం ఎందుకు వచ్చాము, మన జన్మమరణ చక్రాలు పరమార్థం ఏమిటి, ఎందుకు ఈ జన్మమరణ చక్రాలు, ఈ దైవం అంటే ఏమిటి, ఈ అద్భుతమైనటువంటి సృష్టి క్రమం ఎలా కొనసాగుతుంది, ఈ అన్ని స్వానుభవంతో తెలుసుకుంటాం అన్నమాట. అంటే దివ్య జ్ఞానంతో తెలుసుకోవడమే దీన్నే జ్ఞానము అని అంటారు అన్నమాట. ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడం కాదు, మనసు మూయడమే ధ్యానము. కాబట్టి ధ్యానం ఎందుకు గొప్పది అని చెప్పడానికి గురుగీతలోంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగీతలో ఏం చెప్తా, పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుందట, స్వామి మీరు ఎప్పుడూ ధ్యానం ఎందుకు చేస్తుంటారు? మిమ్మల్ని దేవతలు మానవులు అందరూ కూడా మిమ్మల్ని ధ్యానం చేస్తున్నప్పుడు మీరు ఎందుకు అందరు ధ్యానం చేస్తున్నారు అంటే, అప్పుడు శివుడు ఏం చెప్తారంటే, నాకన్నా గొప్పవాడు పరబ్రహ్మ ఉన్నాడు, అందరినీ సృష్టించిన వాడు, సృష్టి స్థితి అందరినీ చేసినటువంటి వారైన పరబ్రహ్మ ఉన్నాడు. ఆయన్ను తెలుసుకునే దానికే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా మేమందరం కూడా ఆయన్నే ధ్యానం చేస్తూ ఉంటాము అని చెప్పి చెప్తారన్నమాట. అంటే ఆ పరబ్రహ్మ అంత గొప్పవాడు అని చెప్పి తెలుస్తుంది అన్నమాట. ఆ పరబ్రహ్మ అనేటువంటి వాడు నామరూపాలు లేవు, నిత్యుడు, నిత్యమైనటువంటి వాడు, సత్యమైనటువంటి వాడు, కాలాతీతుడు, శాశ్వతుడు అని చెప్పి చెప్తారన్నమాట. చెప్పినప్పుడు అలాంటి నిత్య చైతన్యంతో అయినటువంటి ఆయన్ను తెలుసుకోవడానికే ఈ మనము ఈ ధ్యానం చేస్తున్నాను అని చెప్పి చెప్తాడు. కాబట్టి ప్రతి సాధకుడు ఏం చేయాలంటే పరమాత్మను తెలుసుకోవడానికి ధ్యానం, పరబ్రహ్మను తెలుసుకోవడానికే ధ్యానం చేయాలి. ఆ తన హృదయంలో ఇప్పుడు మనకు హృదయస్థానంలోనే ఈ పరమాత్మ ఉన్నాడు అని చెప్పి మంత్రపుష్పం ద్వారా కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ హృదయస్థానంలో ఎలా ఉన్నాడంటే పరంజ్యోతి, అంటే జ్యోతి లాగా, అంటే వెలుగు ప్రసరిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ జ్యోతిని చూడడానికే మనము ధ్యానం చేయాలి. అదే మన ప్రథమ ఆశయం కావాలి. అంతటి గొప్పవాడైన పరబ్రహ్మను మనం రూపంతో తెలుసుకోలేము, నామంతో తెలుసుకోలేము, ఎలాంటి విధంగా కూడా ఏ గుణంతో కూడా తెలుసుకోలేము. ఏ రూపము, నామం, గుణం ఉంటేనే మనం వస్తువుని తెలుసుకోగలం. కానీ ఆయన గుణాతీతుడు, నామరూపరహితుడు కాబట్టి ఆయన తెలుసుకోవడము ఎలా అంటే తత్వజ్ఞానము అంటే తత్వాన్ని, ఆయన తత్వాన్ని తెలుసుకోవాలంటే ఆ దివ్య చక్షువుతోనే ఆయన్ను తెలుసుకోగలమని చెప్పి మనము తెలుసుకోవాలి. కాబట్టి దానికి ఏంటి, మనకు దేహస్మృతి ఉండకూడదు. మనము ఊరు, పేరు, అహంకారము, నామాలు అంటారు కదా, నాది అనేది మాది అనేది అహంకార మమకారాలు పోయినప్పుడే మనము ఇది ఆయన్ను తెలుసుకోగలము. దానికి ధ్యానమే మార్గము. ధ్యానం ద్వారానే మనము చేయగలము. అంటే మనము మనస్సును శుద్ధం చేసుకొని శూన్యం చేసుకున్నప్పుడే మనము ఆ పరమాత్మను దర్శించగలము అని చెప్పి చెప్తారు. దానికి మార్గమే ఈ ధ్యాన మార్గము. ఎలాంటి ఇతర ధ్యానాలు, ఇప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడే మనం ఆలోచన రహిత స్థితికి, ధ్యాన స్థితికి చేరుతాము. ఆ ధ్యాన స్థితిలో మనం ఉన్నప్పుడే మనము దీనికి మనము ధ్యాన స్థితిలో ఉండి ఉన్నప్పుడే మన మనసు నిర్మలమవుతుంది, శూన్యమవుతుంది. ఎలా అప్పుడే మనము పరమాత్మను చూడగలము. దీనికి ముఖ్యమైనది ఏంటంటే శమము, ఇంద్రియ నిగ్రహం అనేది చాలా అవసరము. శమము, దమము అంటారు. బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము. బాహ్యేంద్రియాలంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. ఇవి రెండును ఎలా నిగ్రహిస్తామంటే కళ్ళు మూసుకొని కాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటే మనము ఇంద్రియ నిగ్రహ, ఇంద్రియాలు మూసుకుంటాం అన్నమాట. కానీ అంతరేంద్రియమైనటువంటి మనస్సును మూయడం చాలా కష్టము. అంటే మనసును ప్రపంచం అంతా జయించవచ్చు కానీ మనసును జయించలేరని చెప్పి చెప్తారు. కాబట్టి దాన్ని నిగ్రహించడం చాలా కష్టం. కాబట్టి ఏం చేయాలంటే ఆ మనస్సును చేస్తే గాని మనం ఇంద్రియాతీత స్థితికి చేరలేము. కాబట్టి మనసును నియంత్రించడానికి మనం ఏం చేయాలి అంటే ధ్యానం చేయాలి. ఎలా చేయాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే మన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు కట్ చేసి మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మెల్లగా ఆలోచనలు తగ్గిపోయి మన మనసు నిశ్చలమవుతుంది. నిశ్చలమైన మనసు ఇంకా ధ్యాన స్థితి, ఆ ధ్యాన స్థితిలో ఇంకా తీవ్ర ధ్యాన సాధన చేసినప్పుడు మనకు మనసు నిర్మలమవుతుంది, శుద్ధమవుతుంది. ఆ శుద్ధమైన పవిత్రమైన మనసులో అప్పుడు మనకు ఈ దివ్య చక్షువు ఉత్తేజితమవుతుంది. దివ్య చక్షువు ఉత్తేజితమవుతుంది.
అప్పుడు ఆ ఉత్తేజితమైనటువంటి దివ్యచక్షుతో మనము సర్వలోకాలు చూడవచ్చు. సర్వలోకాలు సూక్ష్మ శరీరయానంతో సూక్ష్మ శరీరం తీసుకొని అన్ని చూడవచ్చు. ఆ మూడో కన్నుతోనే ఉత్తేజితం కావడం వల్లనే ఇప్పుడు మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు 700 సంవత్సరాలు తర్వాత భవిష్యత్తులో చూసి భవిష్యత్ వాణి అయినటువంటి కాలజ్ఞానం రాశారన్నమాట. కాబట్టి ఆ మూడో కన్ను వల్ల ఇంత గొప్ప ప్రయోజనం ఉంది అన్నమాట. ఈ మూడో కన్ను వల్ల మనమే గత జన్మల్లో జరిగినటువంటివి చూడవచ్చు, ఈ జన్మలో ఏం చేశాము, తర్వాత జన్మలో ఎలా అనుభవించాము అనేటువంటి ఆ కర్మ సిద్ధాంతం కూడా మనకు అనుభవంలోకి వస్తుందన్నమాట. అంతేకాదు, ఇతరుల గురించి కూడా వాళ్ళ జీవితాల గురించి మనం కూడా తెలుసుకోగలిగినటువంటి అవకాశం ఉంటుంది. అన్నీ మనకు అర్థమవుతాయి. వీళ్ళ జీవితం ఎందుకు అలా ఉంది, వాళ్ళ జీవితం ఎందుకు అలా ఉంది అనేటువంటి విషయాలు కూడా మనకు కొన్ని అవుతూ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మనలో ఎన్నో మార్పులు వస్తాయన్నమాట. అంటే ఇదే మనము దానివల్ల ఏమవుతుందంటే ఎంతో జ్ఞానం పొందుతాం. ఇదే అనుభవ జ్ఞానం అన్నమాట. మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత మళ్ళీ అలాంటి తప్పులు మనం చేయము, కర్మలు పాపాలు చేయము. ఇదే అనుభవ జ్ఞానము. కాబట్టి దివ్యచక్షు వల్ల ఏమవుతుంది, జ్ఞానము ఎలా లభిస్తుందో మనం తెలుసుకున్నాం. అందుకనే ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే మోక్షమని పత్రి గారు చెప్పారన్నమాట. అలా పూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వారిని ద్రష్ట అంటారు. బుద్ధుడు ద్రష్ట అంటారు, బుద్ధుణ్ణి ద్రష్ట అంటారు. అలాగే పత్రిగారు కూడా ద్రష్ట. కాబట్టి అలాంటి వారికి ఈ అవగాహన కలగడమే బుద్ధత్వము, అప్పుడే సంపూర్ణమైన యోగత్వము అని చెప్పి పత్రిగారు కూడా చెప్పారు. కాబట్టి శ్వాస మీద ధ్యాస వల్లనే, దీనివల్ల మనం ఏం తెలుసుకున్నాము అంటే శ్వాస మీద ధ్యాస వల్లనే మన దివ్యచక్షు ఉత్తేజనమవుతుంది, మనకు బుద్ధత్వం కలుగజేస్తుంది అనేటువంటి విషయం మనకు తెలుసుకున్నాం. ఇప్పుడు మానవునికి 4 రకాల చక్షువులు ఉన్నాయి. మనం అన్ని దివ్యచక్షు అన్నాం కదా, కానీ మానవునికి 4 రకాల చక్షువులు ఉన్నాయట. ఒకటి ఏంటంటే చర్మ చక్షువు, అంటే ఈ మాంస నేత్రాలు. దీంతో మనము దగ్గరగా కనబడే వాటిని చూడగలం, కానీ దూరంగా ఉండేటువంటి వాటిని చూడలేము. కాబట్టి ఇవి చర్మచక్షువులు. తర్వాత రెండవది ఏమిటంటే మనోచక్షువు, అంటే మనోనేత్రం. ఈ మనోనేత్రం అంటే మనసులో మనసుతో చూసినటువంటి విషయం, మనసులో నిక్షిప్తమైనటువంటి విషయాలు. ఇప్పుడు మనము ఎక్కడో ఉంటాము, ఇంట్లో ఏదో కావాలనిపిస్తుంది, కావాలంటే వాళ్ళు ఫోన్ చేస్తారనమాట. చేస్తే అది ఎక్కడుంది అని మనకు గుర్తుంటుంది కాబట్టి అదో పలానా చోట అక్కడ ఉంది, అది తీసుకోమని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి దీన్నే మనోనేత్రము అని చెప్పి చెప్తారన్నమాట. తర్వాత మూడవది దివ్యచక్షువు. ఈ దివ్యచక్షువు అంటే ఏంటంటే మూడో కన్ను. దీంతో ఏం చేస్తాము? ఇతర లోకాల్లో సుదూరంగా ఏం జరుగుతుందో కూడా మనం ఇక్కడ కూర్చొని చూడగలము. ఇక్కడ కూర్చొని ఎక్కడ ఏం జరుగుతుందో కూడా చూడగలము. కాబట్టి తర్వాతది ఏంటంటే జ్ఞానచక్షువు. ఈ జ్ఞానచక్షు అనేటువంటిది ముక్తికి మార్గం. అదే కదా ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి అన్నారు. కాబట్టి జ్ఞానచక్షువు తెరుచుకున్నప్పుడే మనకు ముక్తికి మార్గము అని చెప్పి చెప్పారు. ఈ దివ్యచక్షు అంటే జ్ఞాననేత్రం, ఇది మనకి ఎలా దొరుకుతుంది అంటే తెలుసుకుందాం. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటి ఈ నాలుగు రకాలుగా పనిచేస్తున్న మనసును ఏకంగా ఆత్మలో లీనం చేసినప్పుడే జ్ఞాననేత్రం పొందుతాము. అంటే మనసును శూన్యం చేసుకోవాలి. చేసుకున్న వారే ఈ జ్ఞాననేత్రం పొందుతారు అని చెప్పారన్నమాట. ఎలాగా? శ్వాస మీద ధ్యాస ధ్యానం ఉంచినప్పుడు ఏమవుతుంది? మనకు ఆలోచనలు ఆగిపోయి నిశ్చల స్థితికి వస్తాము. ఆ నిశ్చల స్థితిలోనే, ఆ ధ్యాన స్థితిలోనే మనం కంటిన్యూ చేస్తే కొంతకాలానికి ఆ మనసు పనిచేయని స్థితిలో ఉంటాం. కానీ మనసు శూన్యం కాదు అప్పటికి. అది దాన్ని ఏమంటాము? మనసు నిశ్చల స్థితి అంటే మనసు పనిచేయని స్థితి, కానీ శూన్య స్థితి కాదు. శూన్య స్థితి వస్తే కానీ మన జ్ఞాననేత్రము తెలుసుకోదు. కాబట్టి ఈ మనసు పనిచేయని స్థితికి పోవాలి. అంటే మనసు పనిచేయని స్థితి నుంచి శూన్య స్థితికి పోవాలి అంటే ఏం చేయాలంటే అలాంటి ధ్యాన స్థితిలోనే ఇంకా తీవ్రంగా ధ్యానం చేస్తే మనసు శుద్ధము పరిశుద్ధమయ్యి తర్వాత శూన్యము పరిశూన్యమైపోతుంది. అంటే అప్పుడు మనసే లేని స్థితిలో ఉంటాము. అంటే మనసు ఆత్మలో లయమైపోతుంది. మనసు ఆత్మలో లీనమైపోతుంది. అప్పుడు జ్ఞాననేత్రం మనకు లభిస్తుంది. ఈ జ్ఞాననేత్రం పొందిన వాళ్ళందరూ ఆత్మజ్ఞానులు, దివ్య జ్ఞాన ప్రకాశం వచ్చినటువంటి వాళ్ళు అని చెప్పి అంటారు అన్నమాట. అలా ఎరుకతో ధ్యానం చేసి ఆ జ్ఞానం పొందిన బుద్ధుని ద్రష్ట అంటారు అని చెప్పి చెప్పారు. అదే పత్రిగారు కూడా ద్రష్టనే. ఈ ద్రష్ట చర్మచక్షువు, మనోచక్షువు, దివ్యచక్షువు, జ్ఞానచక్షువు కూడా కలిగి ఉంటారు. దివ్యచక్షువునే ఆజ్ఞాచక్రం అని అంటారు. దాన్నే మూడో కన్ను అని కూడా అంటారు. దీనికి అంతరేంద్రియ నిగ్రహం చాలా అవసరము. అంటే అంతరేంద్రియ నిగ్రహం వస్తే గానీ దీన్ని దివ్యచక్షువు, జ్ఞానచక్షువు తెలుసుకోలేరు అన్నమాట. కాబట్టి అంతరేంద్రియ నిగ్రహం ఉన్న వాళ్ళకే ఈ దివ్య దృష్టి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఈ దివ్యచక్షు వల్ల ఏం ఉపయోగము అంటే, ఇప్పుడు చూడండి, మహాభారతంలో ఈ యుద్ధాన్ని గురించి ధృతరాష్ట్రుడికి సంజయుడు చెప్తూ ఉంటాడు. ఎలా చెప్తాడు? ఇక్కడ ఆయన భగవంతుడు ఇచ్చినటువంటి దివ్య దృష్టి వల్ల అతను అక్కడ జరిగేవన్నీ చెప్పి చూస్తూ ఎప్పటికప్పుడు చెప్పగలిగాడు అనమాట. కాబట్టి ఆ దివ్యచక్షు వల్ల అలాంటి విషయాన్ని జరగగలరు. తర్వాత ఇంకేంది, అర్జునుడు ఏం చేస్తాడు? విశ్వరూప దర్శనం చేయాలనుకుంటే విశ్వరూపం చూపిస్తే చూడలేకపోతాడు, మాంసనేత్రాలతో చూడలేడు. కాబట్టి అప్పుడు ఆయనకు దివ్యనేత్రం ఇచ్చినప్పుడు విశ్వరూప సందర్శనం ఆయనకు భాగ్యం కలుగుతుంది. కాబట్టి దివ్యచక్షుతోనే మనము అలాంటి విశ్వరూప సందర్శనం చూడగలము. బుద్ధుడు ఏం చేస్తే, బుద్ధుడికి కూడా ఆ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసిన తర్వాతనే ఆయనకు ఆ దివ్యచక్షువు తెరుచుకుంది. ఆ దివ్యచక్షువు వల్ల మొదటి జాములోనే తన అనేక జన్మలు చూసుకున్నాడు. రెండవ జామలో తన కర్మ సిద్ధాంతము అంటే ఈ ఏమి చేస్తే ఏం జరుగుతుంది అనేటువంటి తన జీవితంలోంచి తెలుసుకున్నాడు అన్నమాట. మూడవ జాములో ఆయనకున్నటువంటి అనేక ప్రశ్నలకు, అంటే ఈ కర్మచక్రం నుంచి, అజ్ఞానం నుంచి ఎలా అందరినీ బయటపడాలి అనేటువంటి విషయాలు కూడా ఆయన తెలుసుకున్నాడు అన్నమాట. అలాంటి మార్గం తెలుసుకొని అష్టాంగ మార్గాన్ని మనకు బోధించాడు బుద్ధుడు. కాబట్టి నాలుగవదైన జ్ఞానచక్షువు గురించి పత్రిగారు ఏమన్నారంటే, ఎక్కడో పొగ వస్తుంటే ఆ నిప్పును చూడకుండానే నిప్పు నుండి పొగ వస్తుందని చెప్పగలగడము, అది దివ్యచక్షు అయితే, చూడకుండానే పొగను బట్టి నిప్పు ఉంది అని చెప్పడమే జ్ఞానచక్షువు అన్నారు. దివ్యచక్షువుతో అందరినీ సమానంగా చూసేవాడు, దేనికి ఏడవని వాడు పండితుడు అని చెప్పారు. ఇవి దివ్యచక్షు వచ్చినప్పుడు మనకేం తెలుస్తుందంటే సర్వాత్మలు అన్నీ అందరూ ఆత్మలే అనేటువంటి భావన కలుగుతుంది. ఆ సర్వాత్మ భావన కలిగినప్పుడే మనకు ముక్త స్థితి కలుగుతుంది. ఈ పత్రిగారు ఇంకా ఏమన్నారంటే, మూడవ కన్ను వచ్చినంత మాత్రాన ముక్తి మోక్షం వచ్చినట్టు కాదు, మీ లక్ష్యం నెరవేరినట్టు కాదు, జ్ఞాననేత్రం పొందాలి అన్నారు. కానీ మానవుడు ఏం చేస్తా, ఇప్పుడు రాక్షసులు రావణాసురుడు, హిరణ్యకశిపుడు వీళ్ళందరూ దివ్యనేత్రం పొందారు, కానీ అక్కడే ఆగిపోయారు. దివ్యనేత్రం పొందారు కానీ అక్కడే ఆగిపోయారు, జ్ఞాననేత్రం పొందలేదు.
జ్ఞానచక్షువు పొందిన వారికే ఈ మోక్షం అనేది వస్తుంది. మూడో కన్ను వచ్చిందని సంబరపడిపోయి అందరికీ చెప్పుకొని అహంకారం వస్తే ఆ ఉండే శక్తులన్నీ కూడా మళ్ళీ పోతాయి, మనం దిగజారిపోతామని కూడా ఇప్పుడు ప్రతిదానికి కూడా చెప్తూ ఉంటారు గురువు గారు. నీకు ఏదో అనుభవాలు వస్తుంటాయి, ఆ అనుభవాల వల్ల అహంకారం పెంచుకోకూడదు. అహంకారం పెంచుకుంటే మళ్ళీ మనము యథాస్థితికి చేరిపోతాము, దిగజారిపోతామని చెప్పి ఎప్పుడు జాగ్రత్తగా ఉండమని గురువు గారు మనకు ఎప్పుడు బోధిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మూడో కన్ను వచ్చిందని మనం సంబరపడి అక్కడితో ఆగిపోకూడదు. అలాగే మనం శ్వాస మీద ధ్యాస దృష్టి పెట్టి తీవ్ర ధ్యాన సాధన చేసి జ్ఞాన చక్షువులు పొందితేనే మనకు మోక్షం వస్తుంది. అదే మన లక్ష్యం. కానీ ఏమవుతుందంటే ఈ లోకంలో గమనిస్తే మూడో కన్ను కోసం ప్రయత్నించే వాళ్లే కనపడటం లేదు. ధ్యాన సాధన వస్తే కొన్ని లాభాలు జరగంగానే చాలు ఇంకా చాలులే అనిపిస్తుంది. కానీ మనము మూడో కన్ను తెచ్చుకొని ఆ దివ్యనేత్రం ద్వారా సర్వలోక జ్ఞానము, ఆత్మజ్ఞానం పొందాలి అనేటువంటి విషయం చాలామంది చేయరన్నమాట. కాబట్టి అందుకే పత్రిక అదే మన గురువు గారు ఆ పుస్తకంలో ఏం రాశారంటే, మూడో కాలు వచ్చినా ముక్కంటి కాలేరు, మూడో కన్ను తెచ్చుకోలేరు అని చెప్పి చెప్తారు. అంటే మూడో కాలు వచ్చేది అంటే అండి, ముసలి వాళ్ళైనా కానీ ఈ మూడో కన్ను తెచ్చుకోలేదు అని చెప్పి చెప్తారన్నమాట. అంటే ముసలి వాళ్ళైనా అయిపోతారు కానీ దీని గురించి ప్రయత్నం చేయరు అనేటువంటి చాలా ఇదిగా చెప్పారనమాట. అందుచేత అందరూ ఏం చేయాలంటే అందరూ బాగా ఆలోచించాలి. ఆలోచించి ఏం చేయాలి, మనం ధ్యానం చేసి ఈ మూడవ కన్ను సంపాదించుకొని తర్వాత దాని నుంచి ఇంకా ముందుకు వెళ్ళి జ్ఞాననేత్రం సంపాదించుకొని మనం ముక్తిని పొందాలి. ఈ ముక్తిని పొందడానికి ఏకైక మార్గము ధ్యానము. ఆ ధ్యానం అంటే ఏమిటి? శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గమే దానికి. దానికోసము మనము స్వాధ్యాయము, సాంగత్యము, సాధన ఇవన్నీ కూడా ఎప్పుడు చేస్తూ ఉండాలి. ఈ గురు సాంగత్యం వల్లనే రోజు మనం క్లాసులు వినడం వల్లే మనకెప్పుడు మనం ఆత్మాని మనసులో స్థిరపడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మన మనసు నిష్కల్మషంగా ఉంటుంది కాబట్టి ఇంకా మనం ధ్యానం సాధన తీవ్రం చేస్తే మనము త్వరలోనే ఈ యొక్క స్థితిని చేరగలము అని చెప్పి తెలుసుకోవాలి. కాబట్టి మూడో కన్ను అనే దాని గురించి నేను అవగాహన చేసుకున్నంత వరకు చెప్పాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి అందరికీ.